దేవరుప్పుల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సేవ్ కాంగ్రెస్ ఇండిపెండెంట్ అభ్యర్థి పెద్ది కృష్ణమూర్తి గౌడ్ ప్రచారంలో దూసుకుపోతున్నాడు. తన వర్గ వార్డు సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలతో కలిసి ఆదివారం సాయంత్రం భారీ ర్యాలీ తీశారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆవరణంలోని కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసి మాట్లాడుతూ, నేను కాంగ్రెస్ పార్టీ కోసం 20 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే అవమానమే దక్కిందని, కేవలం ఇసుక అరికట్టినందుకు వాళ్ళు బిజినెస్ కోసం నేను అడ్డొచ్చినందుకు నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసిన విషయం మీ అందరికీ తెలుసని, నేను ఒక నాయకుని దగ్గరలోనో నాయకురాలి దగ్గర బాంచన్ బ్రతుకు బ్రతికితే నేను ఉన్నతమైన పదవిలో ఉండేవాడిని. నేను ఊరు గుర్తింపు కోసం, ఊరు భవిష్యత్తు కోసం, ఊర్లో ఉన్న సమాజ వనరులను కాపాడుకోవటం కోసమే నేను యుద్ధం చేస్తున్నానని, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ ఊరు వనరులను దోచుకొనియనని, నేను అందరి వాడినని, అందరి కష్టం తెలిసిన వాడనని, సేవ చేయటానికి వచ్చానని ఇక్కడ బొడ్రాయి మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. 5 పైసలు కమిషన్ కోసం కక్కుర్తి పడనని, ఈ ఊరు ఆత్మగౌరవం నిలపడం కోసం మీరందరూ కూడా ఓటు వేయాలని మీ అందరినీ వేడుకుంటున్నానని, మీరు ఇచ్చే తీర్పు చరిత్రలో నిలిచిపోతుందని, నాకు కేటాయించిన బ్యాటు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించి, నన్ను ఆశీర్వదించి నా తరపున ఉన్న వార్డు సభ్యులను కూడా గెలిపించాలని ప్రజలను కోరారు.
చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. నా ఊరు ప్రజల దగ్గర వంగబడి దండం పెట్టమంటే, రెండు చేతులు జోడించి దండం పెట్టమంటే పెట్టగలుగుతారేమో, కానీ ఒక దొరకో, ఒక దొరసానికో, ఒక పెత్తందారికో, ఒక దోపిడి దొంగకో నేను వంగి దండం పెట్టనని చెప్పి మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా. గుర్తు పెట్టుకోండి, రేపు 17వ తారీఖు నాడు జరగబోయే సర్పంచ్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నన్ను బ్యాటు గుర్తుకు ఓటేసి ఆశీర్వదించాలని చెప్పి వేడుకుంటున్నా. ముఖ్యంగా చివరిగా ఒక్క మాట చెప్తున్నా, నేను ఎక్కడ దోపిడీ చేసి సంపాదన నా దగ్గర లేదు. నా తల్లిదండ్రులు సంపాదించిందే ఉంది, దాంతో పాటు 10 రూపాయలు నేను సంపాదించుకుంటుంది, అదే ఖర్చు పెడుతున్నా తప్ప ఒక దగ్గర దోసుకొచ్చి నేను ఖర్చు పెడతలేనని చెప్పి మీ అందరు కూడా చెప్తున్నా. ఇంకా ముఖ్యంగా ఈ రోజు ఎవరైతే దొరసాని 2 కోట్ల రూపాయలు ఇచ్చి పంపుతా వాడిని ఓడిర్రి అని చెప్పి చెప్పుతుందట. పోలీసులను నా మీదకి ఉసిగొలుపుతుంది, పోలీసులతో నా మీద కేసు పెట్టాలని చూస్తుంది. ఏ కేసు అయినా భరిస్తా, ఏ జైలైనా భరిస్తా, కానీ దొరసానికి వంగి దండం పెట్టి నా ఊరు నమ్మలేను, ఈ గుట్టలను ఖాళీ చేయలేను. మళ్ళొక్కసారి కూడా ఎన్ని మూటలు ఇచ్చినా తీసుకోర్రి, ఏ మీటింగ్ అయినా పోన్రి, ఎక్కడనైనా తిరుగుండ్రి, ఎవరితోనన్నా ఉండండి, కానీ రేపు మన బడిలోకి వెళ్ళిన ఓటేయడానికి పోయిన సందర్భంలో బ్యాలెట్ పేపర్ నీ చేతికిచ్చిన సందర్భంలో నా బిడ్డ ఉన్నాడు, నా కొడుకున్నాడు, నా తమ్ముడున్నాడు, నా అన్నున్నాడు, మా మర్దున్నాడు అని మీరందరూ మీరు ఆశీర్వదించి గెలిపిస్తే నేను 24 గంటలు అర్ధమా రాత్రి కూడా మీ సేవ కోసం ఉండేవాడిని. నేను ఏ రోజు కూడా చెప్తలేను. ముఖ్యంగా.